E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ యోగాని అలవర్చుకుని నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలి అనే దృక్పథంతో నరేంద్ర మోడీ గారు ఈరోజు యోగా డే కార్యక్రమాన్ని విశాఖపట్నంలో నిర్వహించడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారి ఆశయాలను దృష్టిలో పెట్టుకుని సబ్బవరం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉదయాన్నే యోగా కార్యక్రమం సబ్బవరం సబ్ రిజిస్టర్ ఆఫీసులో జిల్లా అధికారులతో కలిసి సిబ్బంది అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అంతర్జాతీయ 11వ యోగా డేలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలతో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ అనకాపల్లి జిల్లా రిజిస్టర్ శ్రీ కె మన్మథరావు గారు మరియు సబ్బవరం సబ్ రిజిస్టర్ గౌసియా జిలానీ బేగం సారథ్యంలో సబ్బవరం ఎస్ఆర్ఓ ఆఫీస్ పరిధిలో యోగా డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యోగా డే కార్యక్రమంకు అనకాపల్లి జిల్లా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ పరిధిలో ఉన్న అనకాపల్లి నిరంజన్ గారు, యలమంచిలి రవికుమార్ గారు, చోడవరం గీతాలక్ష్మి గారు, లంకెలపాలెం అప్పారావు గారు, మాడుగుల పురుషోత్తం గారు, నర్సీపట్నం కమల గారు, యలమంచిలి రవికుమార్ గారు, కె కోటపాడు సురేష్ గారు, సబ్ రిజిస్టర్లు, సబ్బవరం ఎస్ఆర్ఓ సీనియర్ అసిస్టెంట్ శంకర్ గారు, ఇతర సిబ్బంది మరియు సబ్బవరం దస్తావేజు లేఖరుల ఏపీ రాష్ట్ర దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం జాయింట్ సెక్రటరీ శ్రీనివాస్ పట్నాయక్ గారు, జేఎస్ఆర్ మూర్తి, సురేష్ వర్మ, రామచంద్రరావు మరియు ఇతర సిబ్బంది పాల్గొనడం అయింది.